Hello yes, welcome to Nagatalks. Prabhas కటౌట్ కి సరైన కంటెంట్ పడితే ఆ మూవీ ప్రబంజనం ఏ విధంగా ఉంటుందో మరొకసారి బాక్స్ ఆఫీస్కి రుచి చూపిస్తున్నాడు Kalki 2898 AD movie. సగటు Prabhas అభిమాని తనని ఏ విధంగా చూడాలనుకున్నాడో, Bahubali తర్వాత స్క్రీన్పై తనని ఏ విధంగా చూస్తే సగటు ప్రేక్షకుడు ఆనందపడతాడో, చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఆ ఆనందాన్ని ఈ రోజు పొందాడని చెప్పొచ్చు. Prabhas ని Kalki సినిమా చూసిన తర్వాత మళ్ళీ Bahubali, మా Bahubali మాకు దొరికాడు అనే ఫీలింగ్ అయితే ప్రేక్షకుడికైతే అనిపించింది. మహాభారతాన్ని కేంద్రంగా తీసుకొని తీసిన ఈ సినిమా అప్పటి దేవుళ్ళలా కాకుండా మానవ రూపంలో ఆ పాత్ర ఉంటే ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ప్రజెంట్, పాస్ట్ అండ్ ఫ్యూచర్, భవిష్యత్తులో ఈ పాత్రలు ఉంటే కనుక ఏ విధంగా ప్రేక్షకుడు ఆదరించగలుగుతాడని అన్ని దృష్టిలో ఉంచుకుని దర్శకుడు ఆ పాత్రలని మలిచిన తీరు నిజంగా అమోఘమని చెప్పచ్చు. నిజంగా ప్రేక్షకులకి ఎక్కడ బోరు కొట్టనివ్వకుండా ఒక కన్నుల పండగ స్టోరీతో పాటు విజువల్ వండర్స్ని ప్రజెంట్ చేస్తూ కథను ముందుకు సాగించిన విధానం నిజంగా దర్శకుడు చేసిన ఒక అద్భుతమనే చెప్పొచ్చు. సినిమా డైరెక్టర్ చేసిన మ్యాజిక్ అంతా ఇంత లేదండి. అయితే ఆ సినిమా డైరెక్టర్ పడ్డ కష్టం కానీ, తను చేసిన రీసెర్చ్ కానీ, తను మలిచిన పాత్రను, తను మహాభారతాన్ని కేంద్రంగా తీసుకొని ఆ మహాభారతంలో అప్పటి దేవుళ్ళు కాకుండా ఆ దేవుళ్ళ పాత్రలో మనుషులు నటిస్తే ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మనుషులు నటిస్తే ఆ దేవుళ్ళ పాత్రలకి ఏమాత్రం ఆత్మభంగం కలగకుండా, ఆత్మగౌరవం పడిపోకుండా కరెక్ట్గా ఆ పాత్రను దించుతూ ఇప్పుడు ఆ ట్రెండ్కు తగ్గట్టు పాస్ట్ ఫ్యూచర్ని బేస్ చేసుకుని అయితే కథ మలిచిన విధానం అయితే ప్రేక్షకుడికి అయితే చాలా చాలా బాగా నచ్చింది. అయితే ఇక్కడ ప్రేక్షకుడికి ఏమనిపిస్తుంది అంటే ఈ సినిమాలో హీరో పాత్ర ఇంకో కొంచెం బలంగా ఉంటే ఇంకా మూవీ బాగుండేది అని అనిపిస్తుంది. ఇంకా ఈ సినిమాకు హైలైట్ Prabhas అని చెప్పొచ్చు. ఎందుకంటే కటౌటే, Prabhas కటౌటే ఈ సినిమాకి హైలైట్. తను యాక్షన్ సీక్వెన్స్లో నటించిన విధానం, మళ్ళీ Bahubali తర్వాత ఆ విధంగా తనని స్క్రీన్ మీద ప్రజెంట్ చేసిన విధానం చూస్తే కనుక మళ్ళీ మా Prabhas మాకు దొరికాడు అన్న ఫీలింగ్ అయితే సగటు ప్రేక్షకుడు అనిపిస్తుంది. ఎందుకంటే Prabhas ని ఏ విధంగా చూడాలనుకున్నాడు సగటు అభిమాని, ఎంత హీరోయిజం తోటి చూడాలనుకున్నాడు, తన మేనరిజం, తన యాక్షన్ సీక్వెన్స్లో తన సత్తా మరొకసారి అయితే ప్రేక్షకులకి ఒక పండుగ అని చెప్పవచ్చు. ఈ సినిమాలో పాజిటివ్తో పాటు కొన్ని మైనస్ కూడా ఉన్నాయి. అదేంటంటే సినిమాలో అక్కడక్కడ కెమెరా మ్యాజిక్ అయితే తగ్గిందని చెప్పొచ్చు. ఎందుకంటే కెమెరా మ్యాజిక్ కొన్నిసార్లు తగ్గడం వల్ల పాత్రల ఎమోషన్స్ అయితే సరిగ్గా పండలేదు. అదే సమయంలో కథలో వచ్చే సీక్వెన్స్ కానీ స్క్రీన్ మీద వచ్చే సీక్వెన్స్ వల్ల ప్రేక్షకుడైతే ఆ కెమెరాని పనితనం కొన్ని ప్లేస్లో బాగలేకుండా కూడా మర్చిపోతాడు. కేవలం ఆ కథ నడిపించడం వల్ల అవి మర్చిపోతాడు. అదేవిధంగా విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ కూడా కథను పరిచయం చేసే విధానంలో ఫస్ట్ హాఫ్లో గొప్పగా అయితే ఏం లేవు, చాలా నార్మల్గా వెళ్ళిపోతుంది. అయితే ప్రేక్షకుడు ఒక హైప్ అయితే క్రియేట్ చేసుకుంటాడు సినిమా చూస్తున్నంతసేపు. ఆ హైపే తనని కుర్చీలో కూర్చుంటూ పెడుతుంది. చివరికైతే సెకండ్ హాఫ్ నుంచి అయితే కంప్లీట్గా స్టోరీ అయితే సినిమా స్టోరీ టోన్ మారిపోతుంది. ఇంకా ఒక విజువల్ ఫీస్టే, సెకండ్ హాఫ్ నుండి అయితే కంప్లీట్గా విజువల్ ఫీస్టే. తను మామూలుగా ఈ లోకంలో కాకుండా వేరే లోకంలో ఉన్నట్టు ఒక ఫీల్ అయితే కలుగుతుంది. అదేవిధంగా ఆ స్టోరీకి తగ్గట్టు పాత్రల విధానం. అయితే ఇదే సమయంలో Prabhas పాత్ర ఇంకా కొంచెం హీరోయిజం ఎక్కువ ఉంటే బాగుండేది, అదేవిధంగా కొంత లెంతీగా ఉంటే ఇంకా బాగుండేది అని ఒక ఫీల్ అయితే వస్తుంది. సో ఇదొక్కటి తప్ప మిగతాదంతా ప్రేక్షకుడిని అయితే ఒక ఉర్రూతలు ఉందని చెప్పచ్చు. Bahubali తర్వాత కొన్ని వందల బాహుబలులు కలిసి వస్తే Kalki 2898 AD అని చెప్పొచ్చు. ఇంకా ఈ సినిమాకి హైలైట్ పాయింట్స్ ఏంటంటే భారీ తారాగణం, దీపికా పదుకొనే లాంటి టాప్ హీరోయిన్, అదేవిధంగా అమితాబ్ బచ్చన్ లాంటి బాలీవుడ్ యాక్టర్, కమల్ హాసన్ లాంటి స్టార్ హీరో, వీళ్ళందరూ ఒకే తెరపై కనిపించడం వల్ల, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ పాత్రల్లో నటించిన విధానం అయితే ప్రేక్షకుని అట్లా కట్టుపడేస్తుంది. దీపికా పదుకొనే Prabhas తర్వాత ఆమె హైలైట్ అని చెప్పి, Bahubali తర్వాత అంతకి మించి సక్సెస్ చూడాలనుకున్న సగటు అభిమానికైతే Kalki AD 2898 అయితే ఖచ్చితంగా ఒక ఫీస్ట్ అని చెప్పొచ్చు.